అర్థమవుతుంది. కారు వెనక్కి తీయమంటూ కూడా సిఐ సోమేశ్వరరావు చెప్తూ ఉన్నారు. కానీ డ్రైవర్ ఎక్కడా కూడా ఇంజిన్ కూడా స్టార్ట్ చేసినట్టుగా కూడా మనకు అర్థం అవుతా ఉంది. ఇంజిన్ కూడా స్టార్ట్ చేయలేదు. అయితే ఆ వాహనంలోకి ఈ వాహనాన్ని ఏమైనా ఎక్కించబోతున్నారా లేకపోతే ఏంటి, తాడు కట్టేస్తున్నారు, అది మనకి క్లియర్ గా అర్థం అవుతుంది. ఏదైతే చూడొచ్చు మనము, పోలీసులు కూడా వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కారు కూడా కదలట్లేదు ఇక్కడ నుంచి. ఈవెన్ కార్యకర్తలు కూడా అడ్డుగా నిలిచారు కాబట్టి ఎక్కడికక్కడ మొత్తం అంతా కూడా ట్రాఫిక్ అంతరాయం కలుగుతా ఉంది. ఇక్కడ నాగవరప్పాడు రింగ్ దగ్గరే మొత్తం అంతా కూడా హల్చల్ వాతావరణం చోటు చేసుకుందని చెప్పు. ఒక్కసారిగా అయితే ఈ కార్యకర్తలందరూ జెడ్పీటీసీ కారుకి అడ్డుపడడం, ఆవిడ కూడా ఇక్కడ నుంచి కదలకపోవడం, అంతా చాలా సీరియస్ వాతావరణం అయితే కనుక చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఆ కారుకి ఖచ్చితంగా తాడు కడుతూ ఉన్నారు. ఏదైతే వాహనం వచ్చిందో ఆ వాహనాన్ని ఒక్కసారి చూడొచ్చు. వాళ్ళ భర్త కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాం.
ఎందుకు పగలు కొట్టారు చెప్పండి? ఏం తప్పు చేసాం?
తప్పు. ఇప్పుడు ఈ జనాల్లో ఎవడు మాట వింటారు సార్? తాగేసి ఉన్నారు ఫుల్గా.
సార్, పోలీసులపై అయితే వాళ్ళు కొంచెం ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. చూడొచ్చు మనం లోపల నుంచి కూడా సిఐ మాట్లాడుతున్నప్పటికీ కూడా వాళ్ళు ఆగ్రహంతో వాళ్ళ మీద అరుస్తూ ఉన్న పరిస్థితి అయితే కనపడుతుందని చెప్పొచ్చు. సిఐ కూడా వాళ్ళని ఆ తాళ్లు కట్టే ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఆపించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆపేయమంటూ లోపల నుంచి ఉప్పళ్ళ హారిక భర్త మాట్లాడుతున్నట్టుగా కూడా మనకి ఎక్స్క్లూజివ్ గా అయితే కనుక కనపడుతుంది. ఆయన చూడొచ్చు ఒక్కసారిగా ఇప్పటి వరకు కార్ లోపల నుంచి కూడా ఎటువంటి ఆన్సర్ కానీ జవాబు కానీ చెప్పలేదు, ఎలాంటి రియాక్షన్ కూడా ఇవ్వలేదు. ఒకేసారి ఇప్పుడు అద్దం దించి మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే వాహనంకి ఇంకో వాహనం కట్టి లాకెళ్తున్నారు అనే నేపథ్యంలో అయితే కనుక ఇక్కడ ఒకేసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా కూడా మనకు అర్థం అవుతా ఉంది. అయితే
మీ ప్రాబ్లం లేకుండా చూడటమే మా ఉద్యోగం.
ఇప్పుడు 3 సార్లు అద్దం బదులు కొడదాం.
వాడు ఎవడో రౌడీలాగా
సార్ చెప్పండి సార్,
ఏ రావడం తప్ప అంటున్నాను. ఒక ఆడపిల్ల మీదకి ఇలా దాడి చేస్తారా? ఇదేనా ప్రభుత్వం ఉన్నది?
సార్ మీరు ఒకసారి డోర్ వేసి మీరు ఫ్రంట్కి రండి, మేము తీసుకెళ్తాం, రండి.
ఏంటి ఎక్కడికి మేము స్టేషన్కి వస్తాం, తీసుకెళ్ళండి.
రండి రండి, ఎటు ఎటు ఒకటి రండి సార్.
స్టేషన్కి తీసుకెళ్ళండి.
ఏ వాళ్ళని బట్టి క్లియర్ చేయరు, ఎదురుగా చేయకుండా మీరు మమ్మల్ని
మీరు వెహికల్ కదలకుండా డోర్లు వేసి కూర్చుంటే మేము ఏం చేస్తాం సార్?
వాళ్ళని క్లియర్ చేసి మమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్ళండి.
అంటే అవును కొడుతుంటే ఏం చేస్తారు? భయం వేసి ఎవడు
డోర్లు కనీసం డ్రైవర్ మాట్లాడలేదు కదా, నేను తీసుకెళ్తానని చెప్తున్నా, డ్రైవర్
ఏం మాట్లాడతారు? అద్దం తీస్తే బద్దలు కొడదామని చూస్తున్నారు అతను.
ఏమండి ఏమండి ఇప్పుడు ఎవరు
మాట్లాడలేదు కదా. డ్రైవర్ డోర్ తీయట్లా, గంట నుంచి ఇక్కడే ఉన్నాను కదా నేను,
ఇదిగోండి, ఇక్కడ
బద్దలు కొడుతుంటే మీరు ఏం చేస్తున్నారండి?
గంట నుంచి
ఏమండి, ఇక్కడ ముగ్గురు నుంచుని
ఏమను
గంట గంట నుంచి చుట్టూరు తిరుగుతున్నా కారు
ఉన్నారు అద్దం బద్దలు కొడతానికి.
అవును కర్రలు పెట్టి కొడుతుంటే ఏం చేస్తారు? కర్రలు పెట్టి కొడుతుంటే ఏం చేస్తారు?
అద్దం పగల కొడతానికి ముగ్గురు నుంచుని ఉన్నారు ఇక్కడ.
చెప్పండి చెప్పండి ఏమైంది మేడం?
ఎలా తీస్తాం అద్దం?
కారు అద్దాలు బద్దలు కొట్టారు, వెనకాల టీడీపీ జెండా అంటించారు, ఏమంటారు దానికి మీరు?
ఏమనాలండి? ఇదే రాజ్యాంగం. తీసేయండి, తప్పుకోండి.
మాట్లాడమ్మా.
సార్ రాము గారు ఏం జరిగింది
అన్న, మేము ఇక్కడ గుడివాడ పని మీద వచ్చాము. మీటింగ్ జరుగుతుంటే మా meeting YSR Congress party meeting కోసం వస్తాం. వస్తుంటే వెళ్ళిపోమన్నారు వెనక్కి. వేరే రూట్లో పోలీసు వాళ్ళు చెప్పారు, ఇటు కాదు వేరే రూట్ ఉంది వెళ్ళమన్నారు. కారు తిప్పుకున్నాం, తిప్పుకుని వస్తుంటే ఆపేసి కారు అద్దాలు బద్దలు కూడా చూశారు కదా, గంట నుంచి కొడతానే ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా? ప్రజాస్వామ్యం ఉందా? అంటే ఒక బీసీ మహిళ, ఒక కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ దాడి చేసి అలాగే కొడతారా, చంపేస్తారా?
మేడం? ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నారంట.
అలాంటి తప్పుడు మాటలు అనాల్సిన అవసరం నాకు లేదు.
కాదు, మేము అద్దం దింపామా? పోనీ అద్దం దింపామా?
అద్దం దింపందే ఎవరినన్నాం మేము?
ఇప్పుడే కదా అద్దం దింపడం, గంట తర్వాత ఇప్పుడే అద్దం దింపడం, గంట తర్వాత ఇప్పుడే అద్దం దింపడం. చుట్టూ చేరి చుట్టూ ఎవడున్నాడు
వాళ్ళు చెప్పే అబద్ధాలు మీరు నమ్మద్దు. ఇప్పుడు చూడండి ఎలా కొడుతున్నారో. ఇప్పుడు 3 సార్లు అద్దం బద్దలు కొడదామని ఒక అబ్బాయి ఇక్కడే తిరుగుతున్నాడు.
చూడండి.
పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీసులు ఆపాలి కదా. మళ్ళీ ఇంకా కారు కదపలేదంటారు. ఎలా కదుపుతాం? భయం అయిదా మాకు? బయటికి రాలేదు, అద్దం దించలేదంటారు.
ఎవడేం చేస్తాడు?
రావాలి మీరు.
తప్పడం ఎవరు? తప్పడం ఎవరు?
దిగితే ఇబ్బంది పడతారు, ఉండండి.
ఏం చేస్తారు?
బండి మూసే ఫస్ట్, మూసేస్తా గుండు మూసే అన్న చేస్తా చేయవా?
రోడ్డు మీద కూర్చుంటే ఏమనుకున్నారు?
స్టేషన్ దగ్గర తీసుకొచ్చే వరకు అక్కడ కూర్చుంటాం.
అవసరం రమ్మనండి. కాదండి,
సిచ్యువేషన్ కాదు, నేను ఏం చేశాను? మీరు తిప్పి వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోం కదా.
నేను గవర్నర్ని బట్టి
చేసామనే మరి
ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ని ఒక బీసీ మహిళ పెట్టి తప్పుడు లంజ అంటాడు. ఏమండి?
నేను చూపిస్తానండి, నేను చూపిస్తాను.
ఆడెవడు? మీరు వస్తారండి, అవసరం లేదండి.
మీరు ఎవరిని తీసుకురారు, మీరు తీసుకురాలేరు.
ఏమైతే ఏం చేస్తారు ఇంతకు మించి? ఏం చేస్తారు ఇంకా?
రండి, మీరు నేను చూపిస్తాను, నేను చూపిస్తానండి.
ఆయన పట్టండి.
మీరు ఎవరిని తీసుకొస్తారు? మీరు ఎవరిని తీసుకొస్తారు? ఎవరన్నారు నాకు తెలుసు.
ఎవడు వాడి పేరు తెలియదు కదా. నేను దిగి చూపిస్తాను, నేను దిగి చూపిస్తా. ఏమైతే నేను దిగి చూపిస్తా. ఏమండి, అదేనా భాష? మాకు రాదా నూకులేమో మాకు. వారందరినీ అలాగే ఎవరైతే మమ్మల్ని దాడి చేసి ఇలాగ కొట్టబోయి చంపబోయారో వాళ్ళందరినీ మీరు కఠినంగా శిక్షించాలి. మేము ఇవాళ వరకు ఎవరినైనా కానీ ఒక మాట అన్నామా అని చెప్పి అడుగుతున్నా. ఒక్క మాట అన్నా మేము ఎవరినైనా అన్నామా? ఈ రోజున ఇంట్లో ఉన్నటువంటి మహిళని మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారా? కానీ ఈ రోజున ఇప్పటి వరకు కూడా ఎవరినైనా సరే ఒక మాట మాట్లాడిన పరిస్థితి ఉందా? దుర్మార్గంగా చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా భగవంతుడైన ఉన్నాడు, మీకు శిక్షిస్తాడు, భగవంతుడు చూస్తాడు. మేమేం చేయలేకపోవచ్చు, కానీ భగవంతుడైన చూస్తాడు ఖచ్చితంగా. దీనికి మీరు తగిన మూల్యం చెల్లించుకోవాలి. మీ పోలీసు వారిని ఒకటే వేడుకుంటున్నాం, అయ్యా మీరందరూ ఉన్నారు.
సెక్యూరిటీ తీసేశారు. ఆయన సీఎం అయిన వెంటనే నాకు సెక్యూరిటీ తీసేశారు. తీసేసినా నాకేం అభ్యంతరం లేదు. మేము ఎప్పుడు ఎవరితోనూ కక్షపూరిత రాజకీయాలు ఇంతవరకు చేయలేదు, కానీ కలహాలు కానీ పెట్టుకోవడం జరగలేదు. ఈ రోజు మేము మీటింగ్ జరుగుతుందని మా దారిని మేము వస్తున్నాం. ఒక్కరిని ఒక్క మాట అనలేదు. ఇష్టం వచ్చినట్టు బరి తెగించిపోయి రోడ్ల మీద మమ్మల్ని నిర్బంధించేసి చుట్టూ 10 సార్లు దాడి చేయడానికి రాడ్లేవో పట్టుకొని చేతులకి టవల్స్ అవి కట్టేసుకుని ఇష్టం వచ్చినట్టు కార్ని ధ్వంసం చేసేసి ఎలాంటి మాటలు అంటే నీచంగా అలాంటి మాటలు నేను మాట్లాడలేను. అంత భయంకరంగా తిడుతూ పోలీసులు ముందే ఇలా చేస్తున్నారంటే రాజ్యాంగం ఏమైపోయింది, చట్టాలు ఏమైపోయినాయో నాకైతే అర్థం కావట్లేదు. మరి నాకే ఈ విధంగా ఉంటే ఇంకా సాధారణమైన మహిళలు రోడ్డు మీద తిరగడానికి కూడా భయంకరమైన పరిస్థితులు ఏర్పడేటట్టున్నాయి. గవర్నమెంట్ వచ్చి 1 సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఈ భయానక పాలన ఎలా ఎదుర్కొంటారో మరి నాకైతే అర్థం కావట్లేదు. దీనికి పోలీసులు ఏ విధంగా వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటారో నాకు తెలియదు. నేనైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడే.
దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా బీసీ మహిళనైన నాకు జరిగిన ఈ అవమానం ప్రతి మహిళకి జరిగినట్టే అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే జిల్లా ప్రథమ మహిళకు జరిగిన అవమానం ప్రతి ఒక్కరికి జరిగినట్టే. ఇంత దారుణమైన బూతులు మాట్లాడుతున్నారంటే వారిని ఎస్పీ గారు ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకుని వారిని ఈ రోజే జైల్లో పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రశాంతమైన వాతావరణంలో మేము మీటింగ్ చేసుకుంటున్నాము.
మేము ఎవరిని ఎటువంటి పదజాలాలు ఉపయోగించకుండా మా మీటింగ్ మేము చేసుకుంటున్నాము.
అయినా
ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలు అమలు చేయట్లేదని మాత్రమే మాట్లాడుతున్నాను. ఇంతవరకు 4 మీటింగ్స్కి వెళ్ళాము, ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు గుడివాడ కేవలం మేము రోడ్లో ఎంటర్ అయ్యామంతే, అసలు ఆ రోడ్డు కూడా ఎంటర్ అవ్వలేదు. వాళ్ళు తిరిగి కారు రిటర్న్ వెళ్ళిపోమనంటే మేము కారు తిప్పుకుంటున్నా సరే మొత్తం రౌండ్ చేసేసారు. రౌండ్ చేసేసి మొత్తం అంతా ధ్వంసం చేసేసారు. మీరు ఆల్రెడీ విజువల్స్ చూసుకునే ఉంటారు. ఈ రకమైన రాజ్యాంగం ఇక్కడ అమలవుతుంది. ఇది మరి రెడ్ బుక్ రాజ్యాంగం, మరి ఏ రాజ్యాంగం నాకు తెలియదు.
ఈ చైర్మన్ని మరి వాళ్ళు కనీసం ఒక జిల్లా పరిషత్ చైర్మన్కి వాళ్ళు రక్షణ లేకపోతే ఇంకా మీరు ఎవరికి రక్షణ ఇస్తున్నారు? నేను ఖచ్చితంగా ఈ హోంమంత్రిని గారిని కానీ అలాగే ఈ జిల్లా ఎస్పీ గారిని కూడా మేము కలిసి కంప్లైంట్ చేస్తాం. మేము ఏమన్నా తప్పు చేసామా? గంట 20 నిమిషాలు కరెక్ట్గా 5 గంటలకు రామవరపాడు దగ్గరికి వస్తే, నాగవరపాడు దగ్గరికి వస్తే గంట 20 నిమిషాలు మమ్మల్ని నిర్బంధించారు. ప్రాణ భయంతో డోర్లు కనీసం డోర్ కూడా దింపలేదు. ఎందుకంటే నాకేం భయం లేదు, నేనైతే ఖచ్చితంగా ముందుకెళ్తా, మహా అయితే కొడతల్లో చంపుతారు, ఏం కాదు. కానీ నా భార్య ఉంది, ఒక ఆడపిల్ల ఉందన్న ఉద్దేశంతో నేను అలా ఉండిపోయాను. మీరు మేమేం తప్పు చేసామని అడుగుతున్నా, నేను ప్రశ్నిస్తున్నా. చంపేస్తారా మీరు? రోడ్ల మీద ఎవరు రాకూడదా? మీకు ఏమైనా రాసిచ్చారా? గుడి ఏమైనా రాసిచ్చారా మీకు? అంటే బీసీలని ఊరిని ఓట్ల కోసం వాడుకుంటారు కానీ ఇలాగ రోడ్ల మీదకి వస్తే చంపేస్తారా మీరు? సరే చంపండి, ఎంతమందిని చంపుతారు? మేము తప్పు చేసామని అడుగుతున్నాను. ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి గుడివాడ ఎమ్మెల్యే. ఖచ్చితంగా సిగ్గుతో తలదించుకోవాలి. మీరు బీసీ ఓట్లతో గెలిచి ఇవాళ బీసీలను కొడతానికి వస్తారా మీరు? సిగ్గుండాలా కనీసం? అన్నం తినట్లేదా? ఒక ఆడపిల్ల మీద దాడి చేస్తానుగా మీరు మీ పదవుల్లో గెలిచింది. ఖచ్చితంగా గుడివాడ ఎమ్మెల్యే నేను అడుగుతున్నా, ఎమ్మెల్యే గారు మీరు ఖచ్చితంగా దీనికి రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఏదో అనుకుంటున్నారు, ఇవాళ మీ దగ్గర సొమ్ములు ఉన్నాయి, అధికారం ఉంది, ఏదైనా మేము చెల్లుబాటు అయిపోతే మేము చేస్తే అనుకుంటున్నారు. మీరు ఎంతమందిని చంపేస్తారు? కొంచెం చంపేసేయండి. ఏడో ఉన్నాం కదా రోడ్డు మీదే, గంట 20 నిమిషాలు ఉన్న రోడ్డు మీద గంట 20 నిమిషాలు నిర్బంధించేశారు. రాడ్లతో కర్రలతో ఒక్కొక్కరు వచ్చేసి చుట్టూ కారు చుట్టూ కొట్టడం, బూతులు తిట్టడం. అదే మీ తల్లినో చెల్లినో తిడతారు మీరు అలాగా? ఏం మాటలు అసలు అయ్యి? లంజులా? ఎవరికి మీకు లంజులు?